తిరుమల శ్రీవారి ఆలయంలో ఇంకో విశేషము తిరుమామణి మండపం దాటాక కనిపించే సుందర ద్వారం. ఇదే బంగారు వాకిలండి. ఈ వాకిలికి బంగారు రేకుల తాపడం ఉంటుంది కాబట్టి బంగారు వాకిలి అంటారు. కొంతమంది అదృష్టవంతులకే ఈ వాకిలి నుండి శ్రీవారి దర్శనం జరుగుతుంది. మరి దీనికి ఇరువైపులా జయ విజయులు ఉంటున్నారు. పంచలోహ విగ్రహాలు ఉంటాయన్నమాట. అక్కడ చాలా అందంగా ఉంటాయి. ఇవి చతుర్భుజాలు కలిగి ఉంటాయి. మరి పై చేతుల్లోనేమో శంఖ చక్రాలు కలిగి, కింద చేతిలో ఒక చేతిలో గద, ఇంకో చేతితోని శుచి భంగిమలో ఉంటుంది. మరి భక్తులు శుచిగా ఉండాలి అని నిర్దేశిస్తూ ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ బంగారు వాకిలి దగ్గరే శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతూ ఉంటుంది. మరి ఈ జయ విజయులు దర్శనం మనకు సారు.